మూడవ రాశి అయినటువంటి మిథున రాశి గురించి మనము చూసుకున్నట్లయితే ఈ మిథున రాశిలో ఉండేటటువంటి నక్షత్రాలు మృగశిర నక్షత్రం 3, 4 పాదములు, అలాగే ఆర్ద్ర నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, అలాగే పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదముల వరకు కూడా ఈ యొక్క మూడవ రాశి అయినటువంటి ఏర్పడుతూ ఉన్నాయి. ఇక ఈ రాశిలో వారికి ఆగస్టు నెలలో మిథున రాశి వారికి ఈ ఆగస్టు నెలలో ఏ విధంగా ఉండబోతుంది అనేది మనము చూసుకున్నట్లయితే చేసేటటువంటి వృత్తి వ్యాపారాలకి ఈ ఆగస్టు నెలలో అనుకూలంగా ఉంది. ఆర్థిక సమస్యలు అనేవి బయటపడుతూ ఉంటారు. అలాగే నూతన కార్యక్రమాలకి ఈ ఆగస్టు నెలలో శ్రావణ మాసంలో శ్రీకారం చుట్టినట్లయితే, ప్రారంభించినట్లయితే ఎక్కువగా వీరు విజయం సాధించేటటువంటి అవకాశం అనుకూలంగా ఉంది. అలాగే సంతోషకరమైన వార్తలు వింటూ ఉంటారు. అలాగే ఇతరుల యొక్క సహాయ సహకారాలు మీకు ఈ ఆగస్టు నెలలో శ్రావణ మాసంలో అనుకోకుండా అందుతూ ఉంటాయి. ఆనందంగా ఉంటారు. కాబట్టి సభ్యులందరూ కూడా భార్యాభర్తలు ప్రతి విషయంలో కూడా చర్చించి నిర్ణయం తీసుకోవలసిన అవసరం ఈ ఆగస్టు నెలలో శ్రావణ మాసంలో ఈ రాశి వారికి గోచరిస్తూ ఉంది. ఈ రాశి వారికి అన్నిటిగా కూడా శుభంగా ఉంది. ఇక ఈ రాశివారు ఈ నెలలో పాటించవలసినటువంటి నియమాలు ఏమిటి అంటే కూడా వీరు ప్రధానంగా శుక్రవారం నియమాలు కనుక పాటించినట్లయితే, శుక్రవారం యొక్క నియమం కనుక పాటించి ఆ రోజున అమ్మవారి యొక్క ఆరాధన చేసుకున్నట్లయితే ఎక్కువగా సుఖము, ఆనందము, ఐశ్వర్యము అనేవి ఈ యొక్క మిథున రాశి వారికి దంపతులిద్దరు కూడా చేసుకునేటానికి అనుకూలంగా ఉంది. కాబట్టి పై నియమాలన్నీ కూడా ఈ మిథున రాశి వారు పాటించి ఆనందంగా ఉండండి.